విజయనగరం దాసన్నపేట ప్రశాంత్ నగర్లో నాలుగేళ్ల క్రితం మంచినీరు అందించేందుకే ప్రభుత్వం వారు పైపులు బిగించారు. కానీ మంచినీరు కనెక్షన్ ఇవ్వడంలో జాప్యం చేస్తున్నారు. దాని ఫలితంగా వీధిలో ఉన్న వాళ్ళు పక్క వీధికి వెళ్ళి మంచినీళ్ళు తెచ్చుకునే పరిస్థితి ఏర్పడుతోంది. కాబట్టి మంచినీరు పైపులకు కనెక్షన్ ఇవ్వాల్సిందిగా స్థానికులు కోరుతున్నారు. ఈ మేరకు విజయనగరం మున్సిపల్ కార్పొరేషన్కు ఆఫీస్కి వెళ్ళి ఫిర్యాదు కూడా ఇచ్చి ఉన్నారు. కాబట్టి సంబంధిత అధికారులు స్పందించి మంచినీరు అందించేందుకై తగు చర్యలు చేపట్టాలని స్థానికులు కోరుతున్నారు.